ఈరోజు అనేకులు నోరుందని ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. దేవుని కొరకు రోషం కలిగి సేవ చేస్తున్నప్పటికీ నిద్ర ఆహారాలు మాని దేవుని కొరకు బహుగా కష్టపడుతున్న పనిచేస్తున్నప్పటికీ లేనిపోని నిందలు వేస్తూ వారి నోటుకు నోరు అని నోటుకు వచ్చినట్లు మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. అలాగే భార్య యథార్థంగా జీవిస్తున్నప్పటికీ, నీతిగా జీవిస్తున్నప్పటికీ లేనిపోని నిందలు వేస్తూ ఎంతోమంది భర్తలు, అలాగే చుట్టుపక్కల వారు ఎంతోమంది నిందలే వారిపై వేసేవాళ్ళు ఉన్నారు. నీతిగా నిజాయితీగా యథార్థంగా బతికినప్పటికీ వారిపై బురద జల్లే ప్రయత్నం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఈరోజు ఒక ట్రెండ్ అయిపోయింది అందరికీ. బురద చల్లటం, ఈజీగా మాట అనేయటం, వాళ్ళని ఈజీగా మనుషులను బాధ పెట్టడం ఒక అలవాటుగా మారిపోయింది. నేను చెప్పేది ఏంటంటే, మీరు బాధపడవద్దు. నువ్వు యథార్థంగా జీవిస్తున్నావా, నువ్వు యథార్థంగా సేవ చేస్తున్నావా, పరిశుద్ధంగా జీవిస్తున్నావా అనేది నీ ఒక్కడికి తెలిస్తే చాలు, నీ ఒక్కదానికి తెలిస్తే చాలు, నీ అంతరాత్మ తెలిస్తే చాలు, దేవుడికి తెలిస్తే చాలు. మనుషులకు తెలిసినా తెలియకపోయినా అవసరం లేదు. Don't care. ఎవరు ఏమనుకున్నా కానీ నువ్వు బాధపడవద్దు. నువ్వు చక్కగా హ్యాపీగా సంతోషంగా నువ్వు జీవించాలి, దేవుని మహింపరచాలి. అంతేగాని కృంగిపోవద్దు పక్కవారి మాటలకే. ఇప్పుడు ఏనుగు ఉందండి, ఏనుగు అనుకున్న గమ్యస్థానానికి అది చేరుకోవాలంటే ఏం చేయాలండి? ఎనమార్లు కుక్కలు మురుగుతుంది. అనుకున్న గమ్యం చేరాలంటే అది వెనక్కి చూడకూడదు, అది చూడదు కూడా. అది చూడకుండా ఉంటేనే తన గమ్యానికి అది ఏనుగు చేరుకోగలదు. ఈరోజు మిమ్మల్ని చూసి అనేకులు ఊర కుక్కలు మురుగుతూ ఉంటాయి, పని బాటలేని కుక్కలు మురుగుతూ ఉంటాయి. మీరు పరిశుద్ధంగా జీవిస్తున్నప్పటికీ, పరిశుద్ధంగా సేవ చేస్తున్నప్పటికీ, మీ యథార్థంగా జీవిస్తున్నప్పటికీ ఆ ఊర కుక్కల జోరు పట్టించుకోమాకండి. పట్టించుకుంటే మీరు అనుకున్న గమ్యానికి చేరలేరు, పరలోకానికి మీరు చేరలేరు, దేవుని వద్దకు మీరు చేరలేరు. దేవుని వద్దకు మీరు చేరాలని గురి గమ్యం కలిగి ఉన్నవారంటే ఈ లోకంలో ఉన్న ఆ మురిగే కుక్కల్ని పట్టించుకోవద్దు. ఆ కుక్కలు వాటి పని ఏం మురుగుడు పని, అవి మురుగుతూనే ఉంటాయి. కానీ వాటిని పట్టించుకున్నంత కాలం నీవు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉంటావు, కానీ ముందుకు కొనసాగవు. ఈ సత్యాన్ని.